కీర్తన పుస్తకంలోని 178వ కీర్తన. ఆ యంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. మహానుభావుడు పురుషోత్తం చౌదరి గారు రాసినటువంటి కీర్తన. సాధారణంగా ఆదేశ గురువారంలో పాడదగినటువంటి కీర్తన. ఈ కీర్తన పాడుచు క్రీస్తు శిలువ శ్రమలను ధ్యానం చేసుకుందాం. 178వ కీర్తన.
ఆ యంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. సాయంతనము శిష్య సమితితో భోజనము జేయగూర్చున్న ప్రభువు భక్తులా కనియే. నాయంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. ఒకడు మీలో నన్ను యూదగణముల చేతులకు నప్పగింపదలచెన్. ముఖమిచ్చకము గల్గు మూర్ఖుడగు యూదాను మొనసె వీడనుచు దెలిపి, ఇక మిమ్ము గూడియుండకయుందునని రొట్టె విరిచి స్తోత్రంబు చేసి, ప్రకటంబుగా దీని భక్షించుడని పిదపనొక పాత్ర నాననిచ్చెన్. ద్రాక్షారసం బాయంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. తన మేని గురుతు రొట్టెను జేసి పాప విమోచనమైన రక్తమునకు నొనరంగ ద్రాక్షారసమును గురుతుగా దెలిపి నెనరుగల కర్త ఎప్పుడు చనె గెత్సెమను వనస్థలిలోన శిష్యులను నిచి తానొక్కరుండు. మనసు వ్యాకులము చేతను నిండియుండగా ఘనుడు ప్రార్థించె తండ్రిన్ గాఢముగాను. ఆయంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. శ్రమ చేత దన శరీరము నుండి దిగజారి చెమట రక్తపు బొట్లుగా మితమౌ లోక పాపము జూచి నిట్టూర్పులప్పటప్పటికి బుచ్చి, క్రమముగా దూత తన కడ కరుగు దెంచి శాంతము బల్కి చనిన పిదపన్ తమ మనంబుల బోలు తమసమున యూద సైన్యములేగు దెంచెనప్పుడు చే మానువనికి నాయంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. పరశాంతిశీల సర్వజ్ఞతలు గల ప్రభుండెరిగి తనకున్న పాట్లు పరిపంది ఘనముతో పలికె మీరిచ్చోట నరయుచున్నారెవనిని. నరులు నజరేతు యేసను వాని ననగదా నెరిగించె నేనేయని. గురుదీపశిఖల సోకు పతంగముల భంగి ధరణిపై బడిరి వారల్. దర్పమూలనగి యాయంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే. తన శిష్యులను విడువుడని చెప్పి రిపులచే దనుదానే పట్టువడియన్. కినిసి పేతురు యాజకుని దాసు కర్ణంబుదను మంగ క్రీస్తుడపుడు. కనికరంబున స్వస్థతను జేయు నా విభుని కరములను విరిచి కట్టి వెనుక ముందర జుట్టుకొని యెరూషలేము పురమునకు దీసుకబోయిరి. రాను వావార లాయంధకారంపు రేయిలో క్రీస్తు పడు నాయాసములు దలచరే.
శ్రీ యేసుదేవనామ సంకీర్తనం. దేవాతి దేవ మన యేసు స్వామికే జై.